నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న చూడబోతున్న ఈ యొక్క ప్రాపర్టీ నెంబర్ వచ్చి నాలుగు వందల ఎనిమిది అండి, ఫోర్ not eight. ఈ యొక్క property two B H K double bedroom hall kitchen కలిగిన ఇండిపెండెంట్ ఇండివిజువల్ డాబా హౌస్ అండి. ఈ యొక్క డాబా హౌసు మూడు సెంట్లలో నిర్మాణం చేశారండి. నూట నలభై ఐదు చదరపు గజాలండి సైటు స్థలము. ఇది రోడ్ అండి. ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ బిల్డింగ్కి ఇదే బిల్డింగ్ అండి లెఫ్ట్ సైడ్. దీనికి పది అడుగుల వెడల్పు రోడ్ అండి. ఇది మనం సరౌండింగ్ చూపిస్తున్నాను మీకు. ఇదే హౌస్ అండి. ఇది సౌత్ ఎంట్రన్స్ బిల్డింగ్ అండి. ఇది మెయిన్ రోడ్డు సౌత్ ఫేసింగ్ అండి. దీనికి ఒకసారి మళ్ళీ మీకు సరౌండింగ్ చూపిస్తున్నాను. ఇది సౌత్ అండి ఎంట్రన్స్. సందది ఇచ్చారు సైడు. మొత్తం క్లియర్గా పిన్ టు పిన్ మీకు చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ అదిని మొత్తం చూపిస్తాను. ఆ ప్రక్కనే మళ్ళా బళ్ళు పెట్టుకోవడానికి అది చిన్న డోర్ ఇచ్చారండి. ఇదిగోండి రైట్ సైడు. ఇక్కడ నుంచి బళ్ళు అయ్యి పైకి రాడాకి ఇచ్చారండి. ఇప్పుడు మనం సైడ్కి వచ్చాము. బోర్ వాటర్ అది ఉందండి. బ్యాక్ సైడ్ అండి వాష్రూమ్ ఇచ్చారు. ఈ పైకి మెట్లు మొత్తం ముందు బయట మీకు ఒకసారి చుట్టూతో సరౌండింగ్ చూపిస్తే ఒక క్లారిటీ వస్తుందని మొత్తం చూపిస్తున్నానండి. ఈ యొక్క బిల్డింగ్కి లోపలంతా ప్లాస్టింగ్ చేయించారండి. బయట మాత్రం చేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఇప్పుడు ఎంటర్ అయ్యామండి లోపలికి, హాల్లోకి ఎంటర్ అయ్యాము. హాల్లో చూస్తున్నామండి. ఇది ఎంట్రన్స్. ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడ్ కిచెన్ అండి. ఇది కిచెన్లోకి వచ్చాము మనం. కిచెన్లో చూస్తున్నాం. ఇది ఆగ్నేయంలో కిచెన్ ఇచ్చారండి. ఇది మళ్ళా ఎదురుగుంటా బెడ్రూమ్ ఇచ్చారండి. అంటే ఎంటర్ అయిన వెంటనే లెఫ్ట్ సైడ్ బెడ్రూమ్ ఉంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. మొత్తం బెడ్రూమ్లో మీకు మొత్తం అంతా చూపిస్తున్నాను. సీలింగ్లు అన్నీ చేసేసి ఉన్నాయండి. వర్క్ అది చేసుకుని ఉంది.
ఎదురుగుంటా కిచెన్ పక్కనే దేవుడి రూమ్ కూడా ఇచ్చారండి. ప్రత్యేకించి పూజా గది కూడా ఉందండి. ఇదిగోండి మనం పూజా గదిని చూస్తున్నాం. మనం టీవీకి అది ప్రొవిజన్ ఇక్కడ ఇచ్చారండి. హాల్ ఇది. సరే, హాల్లో అది చూపిస్తున్నాను మీకు. సీలింగ్ మోడల్లో కట్టుకున్నారండి, డిజైన్ చేసుకున్నారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. రెండో బెడ్రూమ్ ఇక్కడ ఇచ్చారు. రెండు బెడ్రూమ్లు కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి ఎంట్రన్స్లు. ఈస్ట్ ఎంట్రన్స్ అండి బెడ్రూమ్లకు వచ్చి. ఇది నార్త్ బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ అండి. వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ. వాయువ్యంలో వాష్రూమ్ ఉందండి. ఇక్కడ బోర్ వాటర్ అండి, బోర్ అది ఉంది. ఈశాన్యం ఇది. మళ్ళీ బ్యాక్ నుంచి మనం లోపలికి వచ్చాము, హాల్లో చూస్తున్నాం. ఇది ఈస్ట్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ వైపు అనమాట. మళ్ళీ ఈస్ట్ నుంచి బయటకు వచ్చాము మనం. మీరు సౌత్ కానీ ఈస్ట్ కానీ వాడుకోవచ్చు అండి, నార్త్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నామండి. ఇవి కొలతలు వచ్చి ముప్పై మూడు పాయింట్ మూడు ఇంటూ ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు అండి. నూట నలభై ఐదు చదరపు గజాలు, మూడు సెంట్లలో ఈ యొక్క బిల్డింగ్ నిర్మాణం చేశారు. ఈ బిల్డింగు ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి కట్టి. దీని రేట్ వచ్చి ముప్పై రెండు లక్షలు చెప్తున్నారండి. కావాల్సిన వారు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు, కొద్దిగా నెగోషియబుల్ ఉందండి. ఈ యొక్క హౌస్ ఉన్న ఏరియా వచ్చి రాజమండ్రి కడియపులంకలో వస్తుందండి. మెయిన్ రోడ్డుకి ప్రక్కనే వస్తుంది, దగ్గరలో హైవేకి చేర్చి వస్తుందండి. ఇప్పుడు మీకు పైన చుట్టూతా మొత్తం అంతా చూపిస్తున్నాను నేను. చిన్న పార్టీ ప్రాపర్టీ కావాలనుకున్న వారికి ఇది బాగుంటుందండి. హౌస్ అది బాగుంది. బయట మాత్రం ప్లాస్టింగ్లు చేసుకోవాలి. లోపల కూడా ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా మొత్తం కంప్లీట్ ప్లాస్టింగ్లు అన్నీ చేసేసారండి. నూట నలభై ఐదు చదరపు గజాలండి. దక్షిణ ఫేసింగ్ ఇల్లు, ఈస్ట్ ఫేసింగ్ కూడా ఎంట్రన్స్ ఉంది. దీని ధర ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇది పక్కా రిజిస్టర్డ్ హౌస్ అండి.
చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. చూస్తూ ఉండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే మరిన్ని వీడియోలు మీకు చేరుతాయండి. నమస్తే అండి. Thank you very much. మమ సర్వే జనా సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు, ధర్మో రక్షతి రక్ష. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.